అందరికీ వందనాలు ఇరవై నాలుగవ కీర్తన చదువుకుందాం భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను ఎహోవావే ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను ప్రవాహ జలముల మీద దాని స్థిరపరచెను ఎహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు వ్యర్థమైన దాని ఎందు మనస్సు పెట్టకయు కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు విహోవా వలన ఆశీర్వాదము నందును తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును ఆయన నాశ్రయించి వారు యాకోబుదేవా నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి మహిమ గల ఈ రాజు ఎవడు బలశౌర్యము గల ఇహోవా యుద్ధశూరుడైన ఇహోవా గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి పురాతనమైన తలుపులారా మహిమ రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి ಮಹಿಮಗಲ ಈ ರಾಜ್ಯ ಎವಡೂ ಸೈನ್ಯಮುಕ್ ಅಧಿಪತಿಯ ಗು ಆಯನೇ ಈ ಮಹಿಮಗಲ ರಾಜು ಆಮೇಲೆ